A P ఎన్నికల ప్రచార సరళి భారీ ఓటింగ్తో జన సునామీ అత్యంతం అత్యద్భుతం, అనిర్వచనీయం. ప్రజల అనుకో ప్రజల ఆలోచనలకు అనుగుణంగా పార్టీలన్నీ కలిశాయి. ఓ ప్రక్కన రాజర్షి డెబ్బై ఐదేళ్ల యువకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, మరో ప్రక్క అవిశ్రాంత పోరాట యోధుడు, ఎగసిపడుతున్న భీకర కెరటంలా విజృంభించిన ప్రచండ వాయువుల ప్రత్యర్థుల్ని ఉక్కిరి బిక్కిరి చేసిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు. కృష్ణ అర్జున్లాగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకచోట, రామ లక్ష్మణుల పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ మరో చోట. ఇంకా చివరి ఘట్టం ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నటువంటి దృశ్యం త్రిమూర్తుల చంద్రబాబు నాయుడు గారు, మోడీజీ, పవన్ కళ్యాణ్ గారు. ఆంధ్రావిని మొత్తం మేమంతా కలిసి ఉన్నామనేటువంటి సందేశాన్ని పంపించారు. కుల మతాలకు అతీతంగా అందరూ ఒక త్రాటిపైకి వచ్చి భారీగా ఓట్లు వేసి తమ తడాకా చూపించారు. కూటమి విజయ కేతనం ఎగురవేయడం, అత్యధిక మెజార్టీతో అసెంబ్లీలోకి పవన్ కళ్యాణ్ గారు అడుగు పెట్టడం ఖాయం. జై హింద్.